చెంగిచెర్లలో త్రిధ కిచెన్ గ్రాండ్ ఓపెనింగ్. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్లలో నూతనంగా ఏర్పాటు చేసిన త్రిధ కిచెన్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, పీర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి, బోడుప్పల్ బీఆర్ఎస్ అధ్యక్షులు మంద సంజీవ్ రెడ్డి, సీనియర్ నాయకులు కొత్త రవిగౌడ్, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఎడవల్లి రఘువర్ధన్ రెడ్డి, జావీద్ ఖాన్, మీసాల్ కృష్ణ, యూత్ అధ్యక్షులు పెళ్ళై ప్రభాకర్ రెడ్డి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. త్రిధ కిచెన్ ప్రారంభం స్థానికులకు నాణ్యమైన మరియు రుచికరమైన ఆహారం అందించడానికి ఉపయోగపడుతుందని పేర్కొన్నారు.
పాడదే ఎంత దూరం ఉంటాయో మాకు పోతానకై తెల్లయి తెప్పియా మా దాంట్లకు sir sir camera ready ready. మేము కూడా ఎందుకు వస్తలేవే? పార్టీ వేరైతే మనమంతా అన్నదమ్ములమే, ఒకటే కుటుంబము. కూరలు కూరలు దాంట్లోకి పోతాయా? నేను జరుగు అటు జరుగు, వీళ్ళు కూడా వస్తారు. శివం చూస్తాను పోతున్నాం సార్, శివం చూస్తాను ఆపరేషన్ రావు అమ్మాయి తమ్ముడేగా.
ఓకేనా?
ఈరోజు బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న మన రెండో డివిజన్లోనే ఈరోజు పెద్ద ఎత్తున త్రిధ టిఫిన్ సెంటరు ఓపెనింగ్కి మరి మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినందుకు మరి రాఘవేంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా సాయి గౌడ్ గారికి, శివ గారికి, నాతో పాటు వచ్చిన అందరికీ పేరు పేరున నమస్సుమంజలు. ఎందుకంటే మరి ఇసవంటిది మరి అందరికీ పొద్దుగాల లేవంగానే టిఫిన్లు ఛాయలు కావాలి. మరి దాని గురించి దినదిన అభివృద్ధికి చెందుతున్న మా చెంగిచెర్ల గ్రామంలోనే ఇసవంటి టిఫిన్ సెంటర్లు కానీ పెద్ద హోటళ్ళు కానీ వస్తే అందరికీ అందుబాటులో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొన్ననే గత ఒక నెల కిందనే పిస్తా హౌస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఒకప్పుడు చెంగిచెర్ల కాకుండా మరి పదేళ్ళల్లా ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత జనాభా ఇదైందో కూడా ప్రజలందరికీ తెలుసు. మరి రాబోయే రోజులలో కూడా మరి పెద్ద ఎత్తున మన చెంగిచెర్ల గ్రామం అభివృద్ధి చెంది ప్రజలందరికీ అందుబాటులో వండుకుంటా మరి ఇసవంటి ఓనర్లు కూడా మరి ప్రజలన్నీ సౌకర్యం చేకూరుస్తారని కూడా మరి ఆ హోటలు యజమానులకు, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు పేరు పేరున అందరికీ నమస్సుమంజలు తెలుపుతున్నాను. ఆ భగవంతుడు చల్లగా ఆయురారోగ్యాలు చూసి మంచిగా బిజినెస్ జరగాలని కూడా మనస్ఫూర్తితో కోరుకుంటూ, నన్ను ఇక్కడికి పిలిచినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకొని ముగిస్తున్నా.
అతిథిగా వచ్చినటువంటి మల్లారెడ్డి గారికి, ఆ, రవి గౌడ్ గారికి, సాయి గౌడ్ గారికి, జంగ జంగయ్యన్న గౌడ్కి, రవన్న గౌడ్ గారికి, చంద్రగౌడ్ గారికి, మేయర్లకి, మిగతాలకు ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నా త్రిధ కిచెన్ తరఫున. ఈ ఆ, మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. చెప్పాలంటే టిఫిన్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ రెస్టారెంట్లో అవైలబుల్ నాన్ వెజ్, వెజ్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. మా morning seven to night ten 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 thirty వరకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ మంచి రుచికరమైన భోజనం అందించగలం. అండ్ చెఫ్ చెఫ్ వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ రిక్రూట్ చేసుకున్నాం. సో మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేసి.